Hi viewers, మీకు బాగా గుర్తుంటే మన 2024 ఎన్నికలకు ముందు ఆల్మోస్ట్ నేను 2023 సెకండ్ క్వార్టర్ నుంచి కూడా మొదలెట్టుకున్నాను. అంటే 2023 ఏప్రిల్ నుంచి కూడా నేను మొదలెట్టేసి ఏమని, రానున్న రోజులలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎనీ టైం జరిగినా గెలిచేది చంద్రబాబు నాయుడుతో ఎవరైతే ఉంటారో వాళ్ళే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి వాళ్ళు ఓడిపోతారు తప్పిస్తే ఆ గవర్నమెంట్ పడిపోయింది అని. ఆ క్షణం ఇప్పుడు ఎవరైతే జగన్ దేవుడు దేవుని బిడ్డ అనుకుంటూ ఉన్నారో, జగన్ చేస్తున్నటువంటి దరిద్రాన్ని కూడా మంచి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో, వీళ్ళందరూ కూడా సైకలాజికల్గా ఇబ్బంది పడిపోతారు. సో ఊరికో పిచ్చి ఆసుపత్రి పెట్టాలి, పోనీ అలా లేకపోయినా మండలానికి ఒక Mental Hospital అని పెట్టాలి, మానసిక వైద్యాలయం అని చెప్పేసి అవన్నీ మాట్లాడారు. ఆ రోజు నేను మాట్లాడేది పొలిటికల్గా. అలా రోజులు గడుస్తున్న కొద్దీ భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా అది AP నుంచే. ఏపీలో స్కూల్ పిల్లలేంటి, కాలేజీ పిల్లలేంటి, అసలు వాళ్ళు వీళ్ళైనా తేడా లేకుండా గంజాయి తాగుతున్నప్పుడు అప్పుడు కూడా నేను చెప్పాను, రేపు కొత్త గవర్నమెంట్ వస్తుంది, గంజాయి మీద ఉక్కుపాదం మోపిద్ది, ఆ క్షణం వీళ్ళు సైకిల్ తేడాగా బిహేవ్ చేస్తారు, ఇమిడి వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం. కాబట్టి ఈ డ్రగ్ ఎడిక్ట్స్ కానీ ఈ పొలిటికల్ ఎడిక్ట్ అయిన వాళ్ళు కానీ ట్రీట్మెంట్ చాలా అవసరం. కాబట్టి ఊళ్ళల్లో మినిమంలో మినిమం ఒక మండల కేంద్రంలో ఒక మానసిక వైద్యాలయం ఉండేలాగా చూడాలి. ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి సంబంధించేసి ఖచ్చితంగా అది నా రిక్వెస్ట్ కూడా నేను చెప్పుకున్నాను. ఇప్పుడు నేను అదే చెప్తున్నా. ఎందుకంటే 6 నెలల పసిపాప మీద ఎర్రకన్న దొర అని చెప్పేసి 60 సంవత్సరాలు పైబడిన వ్యక్తి రేప్ చేశాడండి, అత్యాచారం అండి. 6 నెలలు, 6 సంవత్సరాలు 6 నెలలు ఊయలలో ఉంది. విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం పసిపాపను ఊయలలో వేసి ఆమె కొట్టుకెళ్ళింది. ఈలోపు ఆ ఎర్రకన్న దొర అనేవాడు ఆ పసిబిడ్డను తీసి ఊయలలోంచి రేప్ అటెంప్ట్ చేస్తున్నాడు. ఈ మూమెంట్లో ఆ పసిబిడ్డ ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ పసిబిడ్డ అక్క ఉంది కదా, ఆమె వచ్చింది. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నానంటే అప్పుడు ఆ పసిబిడ్డ అక్కడ పెట్టి వాడు వెళ్ళిపోయాడు. ఈలోపు నీరుపైన హాస్పిటల్ తీసుకెళ్ళారు. వాళ్ళు ట్రీట్మెంట్ చేసి ఏమో కొంచెం తేడాగా ఉందమ్మా, అసలు ఏంది ఏంటంటే అడిగితే ఇది ఇది అని చెప్తే పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి అమ్మా అన్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళకి టెస్ట్ చేసి పసిబిడ్డ మీద లైంగిక దాడి జరిగింది అన్నారు. 6 నెలల పసిబిడ్డ మీద లైంగిక దాడి ఏంటి అసలు? అంటే అవతలడు ఎంత సైకలాజికల్ ఇదిగా ఉన్నాడు. అందుకు తెలంగాణలో ఇటువంటిది ఎక్కడో జరిగితే ఏంటని చూస్తే అవతలడు డ్రగ్స్ తీసుకుని ఎడిక్ట్ అయి ఉన్నాడు, వాడు ఈ రకం చేసి ఉన్నాడు. పసిబిడ్డని ఇంట్లో తీసుకెళ్ళిపోయి ఇలా చేసి బావిలో వేసి చంపేశాడు. ఇప్పుడు వీడు ఆ పసిబిడ్డని వదిలేసి వెళ్ళిపోయాడు. ఈలో వేరే వాళ్ళు వచ్చేటప్పటికి వాడి వచ్చి నార్లవలస గ్రామం. దేవుడి దయ వల్ల వాడు దొరికాడు, అరెస్ట్ చేశారు. బొబ్బిలి డిఎస్పీ చెప్పారు దొరికాడు అని. ఇప్పుడు నేను అడుగుతున్నది, ఆల్రెడీ 2014 తర్వాత అందరికి స్మార్ట్ ఫోన్ అలవాటు అవుతూ ఉన్నాయి. ఇక కరోనా సమయంలో అయితే ఇంకా మొత్తం పిల్ల పెద్ద తేడా లేకుండా మొత్తం మొబైల్స్కి, ట్యాబ్స్కి, కంప్యూటర్స్కి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 మధ్య గంజా అడ్డదిడ్డ ఎక్కడ పడితే దొరుకుతూనే ఉంది. సో ఇటువంటి మూమెంట్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినా, నేను చెప్పినా, చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి ఒక మెయిన్ ఏంటి అంటే, ఇమ్మీడియట్గా అన్నీ సెట్ చేయాలంటే లా అండ్ ఆర్డర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటూ ఉన్నా గ్రౌండ్ లెవెల్లో సెట్ అవ్వాలి అంటే స్కూళ్ళల్లో విద్యార్థులకి మంచి పాఠాలు బోధించాలి, అదే టీచర్లకి ఫ్రీడమ్ ఇవ్వాలి. ఆ తర్వాత ఎవరైనా తేడాగా ఉన్నారంటే సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇప్పించాలంటే మానసిక వైద్యాలయాలు కావాలి. సో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇమ్మీడియట్గా మండలానికి ఒక మానసిక వైద్యాలయం ఉంటే మంచిది. లేదు ఒక ఆసుపత్రి ఉంది, ఆ ఆసుపత్రిలో ఒక సైకియాట్రిస్ట్ని పెట్టండి, ఖచ్చితంగా అవసరం ఉంది. ఇంత ఘోరం ఏంటండి బాబు అసలు.